కెసిఆర్ చిట్టా విప్పుతా, ఆయన కుటుంబం రూపాయలు లక్షల కోట్లు దోచుకుంది. ప్రజలకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి తెలియాలి, అసెంబ్లీలో వివరిస్తా. ఆదాయం తగ్గినా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నాం. స్టేషన్ ఘన్పూర్ ప్రజాపాలన ప్రగతిబాట సభలో సీఎం రేవంత్ రెడ్డి 630 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఇక ముఖ్యమంత్రి. ఇదేంటనంటే ఇక రానున్న రోజుల్లో ఇక కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్ నుంచి రాజీనామా చేస్తాడు కావచ్చు అని ఒక ఊహాగానాలు అయితే ఉన్నాయి. అక్కడ రాజీనామా చేసినా కూడా మళ్ళీ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకోవడం కోసమే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి బాగా విమర్శలు చేస్తున్నారు. అందుకోసమే 630 కోట్ల అభివృద్ధి చేస్తున్నారు. గతంలో ఈటల రాజేందర్ కదా బీఆర్ఎస్లోకి వెళ్ళి వెళ్ళిపోయి పోటీ చేసినప్పుడు కేసీఆర్ 1000 కోట్లతో అభివృద్ధి ఎట్లా చేసిండో, సో రేవంత్ రెడ్డి కూడా అట్లనే చేస్తున్నారు అన్నట్టుగా చాలామంది మాట్లాడుతున్న సందర్భం. దీని గురించి చూద్దాం. ధనిక రాష్ట్రమైన తెలంగాణను కేసీఆర్ కుటుంబం అప్పుల ఊబిలో కూరుకుపోయేలా చేసింది. తెలంగాణ ఏర్పడినప్పుడు అప్పులకు నెలకు 500 కోట్లు చెల్లిస్తే ఇప్పుడు 6,500 కోట్లు చెల్లిస్తున్నాం. ఒక్క ఏడాదిలోనే అసలు వడ్డీ కింద కట్టిన మొత్తం 1.53 లక్షల కోట్లు. ఆ సొమ్ము నా చేతిలో ఉంటే రాష్ట్రంలోని 30 లక్షల మంది నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లను కట్టించేవాడిని, 75 లక్షల మంది రైతులకు సంపూర్ణ రుణమాఫీ చేసేవాడిని అని చెప్పి అంటున్నారు. సో మొత్తానికైతే ఇంకో ఇంత అప్పు చేసిండట. ఇప్పటి వరకు 1,50,00,000 కోట్లు కట్టిందట ఒక్క ఏడాదిలోనే. ఇవన్నీ చేతిలో ఉంటే మాత్రం ఇంతమంది చేసేటోడు అని చెప్తున్నాడు. ఇక నాకే గనక అధికారం ఇస్తే, నేనే గనక ముఖ్యమంత్రి అయితే ఇవన్నీ చేసేటోడు అని సాధారణ వాళ్ళు అనుకుంటారు. కానీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఏమంటుండంటే, ఇగో ఇంత అప్పు కడుతున్నాం, అది కనుక నా చేతిలో ఉండేది ఉంటే ఇగో ఇంతమందికి సాయం చేసేటోన్ని, రుణమాఫీ చేసేటోన్ని, ఇందిరా మిల్లు కట్టిస్తోని అని ముఖ్యమంత్రి అంటున్న సందర్భం. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. బస్సుల్లో మహిళల ఉచిత ప్రయాణానికి గాను ఆర్టీసీకి ఇప్పటి వరకు 5,005 కోట్లు చెల్లించామని, 50 లక్షల పేద కుటుంబాలకు 200 యూనిట్ల విద్యుత్తును ఉచితంగా ఇస్తున్నామని తెలిపారు. 500కే సిలిండర్తో పాటు రైతులకు 24 గంటల ఉచిత విద్యుత్ అందిస్తున్నామని పేర్కొన్నారు. రైతులకు 20,000 కోట్ల రుణమాఫీ చేసినామని చెప్పారు. నిరుద్యోగ సమస్యను తరిమి కొట్టామన్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో ఎమ్మెల్యే కడియం శ్రీహరి అధ్యక్షతన ఆదివారం నిర్వహించిన ప్రజాపాలన ప్రగతి బాట సభకు సీఎం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నియోజకవర్గంలో 630 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు వర్చువల్గా శంకుస్థాపన చేశారు. అనంతరం బహిరంగ సభలో మాట్లాడారు. రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల కుప్పగా మార్చారు. 8.29 లక్షల కోట్ల అప్పును మా నెత్తి మీద పెట్టిపోయారు. ఇందులో 1,00,000 కోట్లను ఆయన కుటుంబం దోచుకుంది. గతేడాది 2.91 లక్షల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెడితే అంచనాలకు తగ్గ ఆదాయం రాలేదు. అయినా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ప్రజలకు వాస్తవాలు తెలియాలి. ఎమ్మెల్యేగా 15 నెలలు జీతభత్యాలు తీసుకుంటున్న వ్యక్తి బాధ్యత తీసుకోవడం లేదు. ఇది ఇంటర్వెల్ మాత్రమే. అసెంబ్లీలో ఈ నెల 19, 20 తేదీల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సమగ్ర వివరాలు వెల్లడిస్తానంటూ కేసీఆర్ చిట్టా విప్పుతానంటూ చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న సందర్భం. ఇప్పటి వరకు రాష్ట్రానికి సంబంధించిన అప్పు 8.29 లక్షలు ఉందంట. అందులో ఈ అయిన అప్పు దాదాపు 8 లక్షలు అనుకోండి. 8 లక్షలల్లా లక్ష కోట్ల అవినీతి సొమ్మును వాళ్ళు దండుకొని వాళ్ళు బ్యాంకులలో పెట్టుకున్నారు. అవినీతి సొమ్మును వాళ్ళు సమకూర్చుకున్నారు. దాన్ని అంతా కక్కిస్తా లెక్కలతో సహా మొత్తం వాళ్ళ యొక్క బండారాన్ని బయట పెడతానంటున్నారు. ఆ అప్పులే లేకపోయేది ఉంటే రైతులకు చాలామందికి ఇంకా రుణమాఫీ చేసేటోళ్ళం, 30 లక్షల మందికి ఇల్లు కట్టిస్తోళ్ళం, 75 లక్షల మందికి రుణమాఫీ చేసేటోళ్ళం, రైతు భరోసా ఇట్లాంటి కార్యక్రమాలు చేసేటోళ్ళం. అయినప్పటికీ కూడా ఇప్పటికీ 5,000 కోట్ల రూపాయలను ఆర్టీసీకి చెల్లించినాం. 50 లక్షల కుటుంబాలకు 200 యూనిట్ల విద్యుత్ ఇస్తున్నాం. 20,000 కోట్లతోటి రైతులకు రుణమాఫీ చేసినామని చెప్పి ఇంత అప్పులున్నా కూడా ఒకవైపు అభివృద్ధి చేస్తున్నాం, మరోవైపు సంక్షేమం చేస్తున్నాం. మొత్తం అప్పులు ఇచ్చిపోయినప్పటికి కూడా నేను ఈ విధంగా పరిపాలిస్తున్నా, గత 15 నెలలుగా ఇంత బాధ్యతగా పనిచేస్తున్నా కూడా ఆశించిన విధంగా ఆదాయం రావట్లేదు. ఇప్పుడు రాష్ట్రానికి ఓ 3 లక్షల రూపాయలు బడ్జెట్ వస్తుందని పెట్టుకుంటే మనకు ఆశించినంత బడ్జెట్ కూడా రావడం లేదు. బడ్జెట్ ఏమో ఇంత పెట్టుకున్నారు, రావాల్సిన ఆదాయం తక్కువ, అప్పులు మాత్రం ఎక్కువగా ఉన్నాయి, అయినా నెట్టుకొస్తున్నా అని చెప్పి చెప్తున్నాడు. ఇది స్టేషన్ ఘన్పూర్లో 600 కోట్లతో అభివృద్ధి పనులు శంకుస్థాపన చేసిన అనంతరం రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభలో ఈ విధంగా మాట్లాడడం జరిగింది.